నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో ఇటీవల కొన్ని సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీ అంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి నేను మాట్లాడుతున్నా. తెలుగు ఇండస్ట్రీ నుంచి వచ్చిన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా మన ధర్మం గురించి అయినా లేకపోతే మన సంస్కృతి గురించి అయినా మన భారతీయ సంస్కృతి ఎలా ఉంటుందో అన్నది ప్రపంచం మొత్తానికి చూపిస్తున్నాయి అనేసి బాలీవుడ్కి సంబంధించిన అక్కడి సినిమా వాళ్ళే ఇక్కడి మన తెలుగు ఇండస్ట్రీకి జోహార్లు కొడుతుంటే మన వాళ్ళు మాత్రం కొంతమంది మన హిందూ దేవి దేవతల పైన కానివ్వండి, లేకపోతే హిందూ ధర్మం గురించి కానివ్వండి, లేకపోతే మన తెలుగు గురించి కానివ్వండి, ఇలాంటివి అంటే చౌకబారు కొన్ని డైలాగులు వేసి మన ఇజ్జత్ మనమే తీసుకుంటున్నాము. ఒక వీడియో మీకు చూపిస్తా, ఒకసారి వినండి.
లక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్ మనం అప్పట్లోనే విన్నాము. కానీ
రామలక్ష్మణుల వాళ్ళు ఫ్రిక్షనల్ క్యారెక్టర్స్ అంట. అంటే చిన్నప్పటి నుంచి మనం విన్నాము రామలక్ష్మణుల వాళ్ళు ఫ్రిక్షనల్ క్యారెక్టర్స్, కానీ నా కళ్ళ ముందర దిల్ రాజు అండ్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు నిజమైన రామలక్ష్మణులు అనేసి మన కళ్ళకు కనిపిస్తుంది అనేసి sreemukhi అక్క అయితే ఒక మాట మాట్లాడింది. సో దీని గురించి నేను కొంచెం గట్టిగానే మాట్లాడదాం అనుకున్నాను. కాకపోతే తర్వాత sreemukhi తన తప్పు తెలుసుకొని ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. సో అందులో ఏంటంటే, నేను అనుకోకుండా నోరు జారాను, రామలక్ష్మణుల వారంటే నాకు ఎంతో ఇష్టము, అలాంటి రామలక్ష్మణుల్ని నేను తూలనాడడం జరిగింది, సో నన్ను క్షమించండి అనేసి అయితే ఇంకొక వీడియో అయితే అంటే సోషల్ మీడియాలో ఈమెకి అగేన్స్ట్ గా కొంతమంది ఇంకా మాట్లాడేసరికి
అందరికీ నమస్కారం. నేను మీ sreemukhi. రీసెంట్ టైమ్స్లో నేను పోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువుని, నేను దైవభక్తురాలిని, అందులోనూ రాముడిని అమితంగా నమ్మేదాన్ని.
చాలా గట్టిగా ఆన్సర్ ఇద్దాం అనుకున్నాను నేను. కానీ అక్క ఆ ఫేస్ ఉంది కదా, ఆ ఫేస్ చూడగానే నాకు నిజంగా పశ్చాత్తాపంతో ఆమె చెప్పడం ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో అక్కడ మనము ఆమె విడిచిపెట్టడమే బెటర్ అనిపించింది నాకు. అందుకోసం ఆమె గురించి ఒక పోస్ట్ పెట్టి కూడా నేను డిలీట్ చేసుకున్నా. ఎందుకంటే మన రామలక్ష్మణులు ఎవరు అనేది మనకు తెలుసు, అండ్ sreemukhi లాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలిసి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వేదిక పైన వీళ్ళు మాట్లాడుతుంటారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళ నోటి నుంచి అయితే ఇలా తప్పుగా మాట్లాడకూడదు అనేసి అయితే నేను అనుకున్నాను. అండ్ ఏదైతే పశ్చాత్తాపంతో చేతులు జోడించుకుంటూ వీడియో చేసిందో నిజంగా దానికైతే హ్యాట్స్ ఆఫ్ అక్క. ఎందుకంటే మీరు తప్పుగా మాట్లాడి ఉండొచ్చు, కాకపోతే ఆ తప్పుని వెంటనే తెలుసుకొని ఎవరైతే సోషల్ మీడియాలో మీ పైన కొంతమంది మాట్లాడేసరికి మీరు వెంటనే తెలుసుకున్నారు. కాకపోతే కొంతమంది అడ్డగాడిదలు ఇప్పటికీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. వాళ్ళు ఇలాంటి హిందూ ధర్మం పైన, ఇలాంటి దేవుళ్ళ పైన సినిమా డైలాగులు కానివ్వండి, లేకపోతే బయట కానివ్వండి, ఇలా మాట్లాడుతూనే ఉంటారు అనమాట. కాకపోతే 2 months కింద అనుకుంటా sreemukhiకి సంబంధించిన ఏదైతే ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్, అందులో sreemukhiని ఉద్దేశిస్తూ ఒక దేవతల్ని స్తోత్రాలు ఏవైతే ఉంటాయో సో వాటిని sreemukhiకి సంబంధించి sreemukhi అందాన్ని వివరిస్తూ వర్ణిస్తూ ఈ అడ్డగాడిదలు మన సినిమా మన టీవీ రంగానికి సంబంధించిన కొంతమంది అడ్డగాడిదలు స్తోత్రం పాడడం జరిగిందన్నమాట. అప్పుడే కనుక తల్లి నువ్వు దీని మీద స్పందించి ఉంటే ఈ రోజు రామలక్ష్మణుల గురించి నువ్వు మాట్లాడేదానివి కాదు, అండ్ ఇక్కడ నువ్వు ఈ రోజు క్షమాపణలు చెప్పేదానివి కాదన్నమాట. నిజంగా sreemukhiకి సంబంధించిన ఇంతకుముందు కూడా ఇలాంటి తప్పులు ఎప్పుడు జరగలేదు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ, ఎప్పుడు ఇలాంటి అనవసరమైన జోక్యాలు వాళ్ళు అసలు తల దూర్చలేదు అనమాట. సో అలాంటిది అనుకోకుండా కొంతమంది చేసిన వాటికి ఆమె బలైపోయింది. అండ్ ఆమె కనుక అప్పుడు స్పందించి ఉంటే స్తోత్రాల గురించి ఇలాంటివి మనం చేయకూడదు అనేసి తనంతట తాను చెప్పి ఉంటే మాత్రం ఈ రోజు రామలక్ష్మణుల గురించి ఆమె నోట్ల నుంచి వచ్చేది కాదు. మేము సినిమా ఇండస్ట్రీ వాళ్ళం కదా, ఏది చెప్పినా నడిచేస్తారు కదా అనేసి అనుకుంటే మాత్రం తప్పు. ఇక్కడైతే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. అండ్ అదే కొన్ని దశకాల నుంచి మన సినిమా ఇండస్ట్రీని ఏలుతున్న ఆలీ అండ్ బ్రహ్మానందం గారు. సో వీళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీలో ఉంటూ మన సినిమాల్లో, వాళ్ళ సినిమాల్లో హిందూ దేవీ దేవతల్ని లేకపోతే హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని కించపరిచేటట్టు వీళ్ళు కూడా కొన్ని డైలాగ్స్, కొన్ని వేషాలు ఇవన్నీ వేస్తుంటారు. ఓకే, మీరు సినిమా ఇండస్ట్రీ వాళ్ళే, మీరు వేషాలు వేయాలి, కాకపోతే ఏ వేషం ఎవరు వేస్తే బాగుంటుందో అన్నది తెలిసి ఉండి అలాంటివి వేస్తే బాగుంటది. పూరి జగన్నాథ్ కి సంబంధించిన ఒక సినిమాలో బ్రహ్మానందం గారు, కోవై సరళ గారు విష్ణుమూర్తి అండ్ లక్ష్మీదేవి లాగా మనకు కనిపిస్తుంటారు అనమాట. సో చాలా వ్యంగ్యంగా, అంటే ఆట పట్టించేలాగా ఆ సినిమా మొత్తం. సో ఆ సినిమాలో బ్రహ్మానందం గారు అండ్ కోవై సరళ గారు విష్ణుమూర్తి అండ్ లక్ష్మీదేవి లాగా కనిపిస్తారు అనమాట. అరే మీ ముఖాలు అసలు ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నారా? కామెడీ చేయడానికి వచ్చిన వాళ్ళు కామెడీ మాత్రమే చేసుకోండి, దేవి దేవతలతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. సరే, మీలాగా దేవి దేవతలు ఉన్నా కూడా ఒక హుందాతనంగా ఉంటారు. బ్రహ్మానందాన్ని పోలిన దేవుడు మాకు ఉన్నా సరే మేము మొక్కుతాము. కాకపోతే పూరి జగన్నాథ్ కావాలనేసి ఇలాంటి క్యారెక్టర్స్ ని, ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకొని చేయడానికి అసలు మీనింగ్ ఏంది? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇదే పూరి జగన్నాథ్ కి సంబంధించిన చాలా సినిమాల్లో, ఈడియట్ సినిమాలు తీసుకుంటే ఈడియట్ లో హీరోయిన్ ఇంటి పైన రాళ్ళు రువ్వేటప్పుడు రవితేజ, సో అక్కడ ఒక ఓం ఉంటుంది అనమాట. ఆ ఓంకి రాయి తగులుతుంది, రాయి తగిలేసి అది కింద పడుతుంది అంట. అంటే కింద నుంచి హీరో వదిలిన ఏదైతే రాయి ఉంటుందో ఆ రాయి డైరెక్ట్ ఓంకే వెళ్ళి తగలాలి. ఇది పూరి జగన్నాథ్ ప్రొడక్షన్స్ లో మన పూరి జగన్నాథ్ గారు ఇలాంటివి చేస్తుంటారు. సో ఆయన దేవుడి పేరు పెట్టుకున్నాడు కానీ దేవుళ్ళకి మాత్రం ఇలాంటివి చేస్తూనే ఉంటారు. అండ్ ఆలీ గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఆలీ గారు మంచి నటులు, మంచి హాస్యాన్ని అందిస్తుంటారు. కాకపోతే ఇదే పూరి జగన్నాథ్కి సంబంధించిన దేశముదురు సినిమాలో ఆయన ఎలాంటి వేషం వేస్తాడో మనందరికి తెలిసిందే. నాగసాధువులాగా, లేకపోతే అఘోరాల్లాగా, లేకపోతే అక్కడ ఎవరైతే హిమాలయాలు తపస్సు చేసుకునే కొంతమంది మునులు వాళ్ళు ఉంటారో, సో వాళ్ళ క్యారెక్టర్స్ తీసుకొని అలీని అక్కడ తీసుకొని హిందూ ధర్మం గురించి, అంటే ఆయన ఏవో డైలాగ్స్, పిచ్చ కుంట్ల డైలాగ్స్ అంటారు అనమాట మన తెలంగాణ భాషలో. సో అలాంటి డైలాగ్స్ వేస్తూ సో ఈ సినిమా మొత్తం అలానే జరుగుతుంటుంది. అండ్ ఇదే అలీ చాలా సినిమాల్లో హిందూ ధర్మానికి మచ్చ తీసుకొచ్చేలాగా హిందూ ఫేక్ బాబాలాగానో ఇలాంటివన్నీ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సినిమాలో ఫేక్ బాబా లాగా ఇలాంటివన్నీ, అంటే ప్రతిదానికి హిందూ ధర్మానికి సంబంధించిన స్వామీజీలు, హిందూ ధర్మానికి సంబంధించిన దేవుళ్ళు, హిందూ ధర్మానికి సంబంధించిన నాటకాలు, ద్రౌపది వస్త్రాపహరణం వచ్చినప్పుడు, లేకపోతే రామాయణం గురించి, లేకపోతే అహల్య శాప విమోచన గురించి, ఇలాంటివన్నీ తీసుకున్నా కూడా ప్రతి దాంట్లో హిందూ దేవీ దేవతల్ని దూషించేటట్టు, లేకపోతే వాళ్ళని నవ్వించేటట్టు, వెక్కిరింతలుగా ఇలాంటివన్నీ నిజంగా అప్పుడప్పుడు కంపరం వేస్తుంది అనమాట, ఇలా ఎందుకు చేస్తుంటారో వీళ్ళు అనేసి. అండ్ ఇదే బ్రహ్మానందం గారు ఈ మధ్య ఒక వీడియో అనేది వైరల్ అవుతుంది మనుస్మృతి గురించి. మనుస్మృతిలో అమ్మాయిల్ని, ఆడవాళ్ళని అభ్యంతరకరంగా అక్కడ రాశారు అనేసి, దాన్ని నేను ఒప్పుకోవట్లేదు, సో ఇలాంటివి చాలా ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. ఇలాంటివి చాలా ఉన్నాయనేసి ఆయన చెప్పుకొని రావడం జరిగింది. నిజంగా మనుస్మృతి చదివి ఉంటే మీకు తెలిసేది. అండ్ మనుస్మృతి ఇప్పుడు మనం ఏదైతే కలియుగంలో ఉన్నామో అదే బ్రహ్మానందం గారు ఇదే హిందూ ధర్మాన్ని పాటిస్తారు కదా, ఆయన తెలిసి ఉండాలి. ఆయన తన లైఫ్ లో ఎప్పుడైనా మనుస్మృతిని చదివారా? మనుస్మృతి ప్రకారం తన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతున్నారా అనేసి. మనకు సంబంధించింది కాదు. మన భారతదేశంలో మనం పుట్టాము అంటే భారతదేశానికి సంబంధించిన రూల్స్ ఉన్నట్టు, రష్యాలో పుడితే రష్యాకి సంబంధించిన లాస్ ని మీరు ఫాలో అవుతున్నట్టు, ఆ కాలంలో పుట్టిన వాళ్ళు మనుస్మృతిని ఫాలో అయ్యేవాళ్ళు. సో అప్పటి కాలానికి తగ్గట్టు రాసిన మనుస్మృతి గ్రంథం అది. అండ్ ఇప్పటి కాలానికి సంబంధించిన ఒక గ్రంథం ఉంది, ఆ గ్రంథం పేరు కూడా మీకు తెలియదు, అండ్ దాన్ని కూడా మీరు ఇప్పటిదాకా చదివి ఉండరు. ఓకే, సో అలాంటి గ్రంథాలు మీరు చదవరు. కానీ ఎప్పుడో ఎవరో మనుస్మృతి గురించి ఏదో మాట్లాడినరు, అలాంటి సభల్లో మనం మాట్లాడుతున్నాం కాబట్టి హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడితేనో లేకపోతే మనుస్మృతికి వ్యతిరేకంగా మాట్లాడితేనో మనం చప్పట్లు కొడతారు అనేసి అనుకుంటే చాలా తప్పు. ఎందుకంటే మనం ఈ ధర్మంలో పుట్టాము, ఈ ధర్మం గురించి మనం మాట్లాడాలి. సరే మీరు మాట్లాడకపోయినా పర్లేదు, కానీ తప్పుగా మాత్రం మాట్లాడకూడదు. మనుస్మృతి గురించి అక్కడ చాలా తప్పుగా మాట్లాడరు బ్రహ్మానందం గారు. సో అందులో ఉన్నది లేనట్టు కొంతమంది ఎవరైతే లెఫ్ట్ లిబరల్స్ లేకపోతే కమ్యూనిస్టు వీళ్ళందరూ మనుస్మృతిని ఎలా అయితే తగలబెట్టాలి లేకపోతే అందులో చాలా తప్పులు ఉన్నాయని మాట్లాడుతున్నారు కదా, వీళ్ళందరికీ దమ్ము లేవన్నమాట. షరియా లాలో లేకపోతే బైబిల్లోని కొన్ని గ్రంథాల్లో అక్కడ ఆడవాళ్ళని లేకపోతే షరియాలో ఆడవాళ్ళని ఏదైతే వర్ణించారో దాని గురించి మాట్లాడే దమ్ము ఉండదు. అలాంటి స్టేజెస్ పైన పోయినా కూడా బాయ్ బాయ్ అనేసి ఇలాంటి మాట్లాడతారు. కానీ అక్కడ వాళ్ళ మతాలు కూడా ఇలాంటి తప్పులు ఉన్నాయి, వాటిని కూడా సవరించాలి అనేసి మాత్రం చెప్పి ధైర్యం చేయరు. ఇవి దాంతోపాటు సినిమా ఇండస్ట్రీ మేజర్ గా ఈ మధ్య కొన్ని సినిమాలు చూసుకుంటే మాత్రం మనము బాహుబలి తీసుకున్నా లేకపోతే కేజీఎఫ్ తీసుకున్నా ఏ సినిమాలు తీసుకున్నా మన సౌత్ కి సంబంధించిన ప్రతి సినిమాలు బాలీవుడ్ ని బెండ్ చేస్తున్నాయి. సినిమాలు మన రాష్ట్రం నుంచి రావడం మన గర్వకారణం. ఎవరు చూపట్టిన కోణాన్ని, ఒక సంస్కృతిని, ఒక ధర్మాన్ని మనము ప్రొజెక్ట్ చేస్తున్నాము. సో మొత్తం యావత్ బాలీవుడ్ ఇప్పుడు నార్త్ ఇండియాలో ఎక్కడ చూసినా కూడా తెలుగు సినిమాలు అంటే ఒక సత్తా, తెలుగు సినిమా అంటే ధర్మాన్ని రక్షించే వాళ్ళు, తెలుగు, తమిళ్, కన్నడ ఈ సినిమాలు అంటే వాళ్ళ సినిమాలు బాగుంటాయి అనేసి ఒక మార్క్ తీసుకొస్తున్నప్పుడు కొంతమంది ఈ గురించి అయితే పెద్దగా ప్రస్తావించదలుచుకోలేదు. ఎందుకంటే కల్కి సినిమా వచ్చేసి చాలా మంది అంటుంటారు కదా, కల్కిలో కర్ణుడు గురించో లేకపోతే ఇంకేదో క్యారెక్టర్స్ ని హీరోగా చేశారు అనేసి. కర్ణుడు హీరోనా కర్ణుడు విలనా అన్నది పురాణాలు చదివితే మీకే అర్థమవుతుంది. కాకపోతే ఆయన తీసిన సినిమా ప్రకారం ఫిక్షనల్ సినిమా అయితే ఇది అనుకోవచ్చు. కాకపోతే రామాయణ మహాభారతాలు ఫిక్షనల్ కావు. ఈయన ఫిక్షనల్ సినిమా తీసిండు, ఫ్యూచర్ ఎలా ఉంటుందో అనేసి నాగశ్విన్ గారు ఈ సినిమా తీసిండు. ఓకే, ఇక్కడ వరకు ఓకే. బట్ ఎవరిని హీరోగా చూపెట్టాలి ఎవరిని హీరోగా చూపెట్టకూడదు అన్నది కూడా ఇదే నాగశ్విన్ కి తెలిసి ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. అనవసరంగా మనం మన సినిమాలు అంటే మన చేతిలో ఉన్న మీడియాని, సినిమాని, ఇలాంటివన్నీ పవర్స్ ని యూజ్ చేసుకొని ఎవరిని ప్రొజెక్ట్ చేసి ఎవరిని హీరోలాగా చూపిస్తున్నాము అనేసి తెలుసుంటే ఈ రోజు మీకు ఇలాంటి మాటలు పడే అవకాశం వచ్చేది కాదు. రామ్ గోపాల్ వర్మ కూడా చాలాసార్లు హిందూ దేవి దేవతల్ని కానివ్వండి, ఆయన ప్రతి మతాన్ని అంటూనే ఉంటారు. ఆయన ఒక శకంలో ఈ తెలుగు ఇండస్ట్రీని, ఈ బాలీవుడ్ ని కూడా ఆయన షేక్ చేసిండు. దాన్ని మనకు ఎలాంటి అభ్యంతరం లేదు, నిజంగా గర్వకారణమే. ఆయన మన సినిమా ఇండస్ట్రీలో ఉండడం మన గర్వకారణమే. కాకపోతే ఆయన కూడా దేవీ దేవతల గురించి అప్పుడప్పుడు కొన్ని మాటలు మాట్లాడతారు. Okay, Ram Gopal Varma mind set అలాంటిది. ఆయన పెద్దగా అంటే ఒక క్వశ్చన్ వదిలేసి లేకపోతే దానికి ఒక ఆన్సర్ ఇచ్చేసి ఆయన పక్కకి వెళ్ళిపోతాడు, అక్కడ వరకు ఓకే. కాకపోతే ఆయన వీడియోస్ ని ఇప్పుడు ప్రమోట్ చేసుకుంటూ మీ ఫలానా రామ్ గోపాల్ వర్మ మీ ధర్మం గురించి ఇలా అన్నాడు అనేసి ఈ లెఫ్ట్ లిబరల్స్, కమ్యూనిస్టులు లేకపోతే ఇంకెవరైనా దేవి దేవతల్ని హిందూ మతం అంటే పడని ముస్లిమ్స్ కానివ్వండి లేకపోతే క్రిస్టియన్స్ కానివ్వండి, వీళ్ళందరూ దీన్ని ఒక పావులాగా దీన్ని వాడుకుంటున్నారు అనమాట ఇలాంటివి. సో ఈయన నోటికి వచ్చినట్టు మాట్లాడేసి అలా వెళ్ళిపోతుంటాడు. ఇవన్నీ జరుగుతుంది, ఇవన్నీ సినిమా ఇండస్ట్రీలో చెప్తాను. సాయి రాజేష్ అనేసి ఒక డైరెక్టర్ ఉన్నాడు. సో ఆయన హృదయకాలేయం అనేసి ఒక సినిమా తీసిండు. ఆ సినిమా తీసిన తర్వాత ఆయన్ని ఫలానా ఏదో హోటల్లో కనిపిస్తే కొట్టిండ్రంట జనాలు అప్పట్లో ఈయన్ని అండ్ ఈయన టీంని కొట్టిండ్రు, పొట్టు పొట్టు కొట్టిండ్రు. సో ఇదే సాయి రాజేష్ ఆయన సినిమాల్లో హృదయకాలేయంలో ఒక సన్నివేశం కనుక మనం చూసుకున్నట్టయితే కంప్యూటర్ తయారు చేస్తాడు అనమాట. సో ఈయన లాజిక్ చూడండి, ఆ కంప్యూటర్ తయారు చేసే దాంట్లో నార్మల్గా తయారు చేస్తే కుదరదు, ఆయుర్వేదాన్ని యూజ్ చేసుకొని ఒక కంప్యూటర్ తయారు చేస్తారనమాట. అది కించపరిచేటట్టు, నవ్వేటట్టు చాలా అసహ్యంగా ఉంటుంది అనమాట ఆ సీన్. సో ఇలాంటి సీన్స్ ఆయన సినిమాల్లో మనకు కనిపిస్తూనే ఉంటాయి. సో అక్కడ కంప్యూటర్ పైన థియేటర్ని పెట్టడం అంటే హిందూ ధర్మం మూఢనమ్మకము, సో హిందూ ధర్మంలో ఇలాంటివన్నీ చేస్తారు అంటే ఆయుర్వేదమే కానివ్వండి లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, ఇవన్నీ మూఢనమ్మకాల్ని అంటే నవ్వించే విధంగా ఇవన్నీ వీళ్ళు చేస్తుంటారు. అండ్ ఇదే సాయి రాజేష్ కొబ్బరి మట్ట అనేసి ఫ్లాప్ అటర్ ఫ్లాప్ నాకు తెలియదు కానీ అలాంటి సినిమా అయితే తీసుకొచ్చిండు. సో అందులో కొన్ని సన్నివేశాల గురించి మాట్లాడితే ఆయన శివభక్తుడో లేకపోతే వైష్ణవ భక్తుడో అర్థం కాదు అందులో ఉన్న హీరో సంపూర్ణేష్ బాబు. సో పెట్టుకునేదేమో నిలువునామం, వెనకాలేమో లింగము, సో ఇవన్నీ కనిపిస్తుంటాయి. దాని ముందర నృత్యం చేస్తుంటాడు, అది కూడా అసహ్యకరంగా అలాంటి నృత్యాలు చేస్తూ. సో అక్కడ ఒక ఫైట్ సీన్, దాని తర్వాత చెమట తుడుచుకోవడము, అంటే ఈ బొట్టు పెట్టుకున్న వాళ్ళని ఈ పంతులని ఇలా తప్పుగా చూపించే ప్రయత్నాలు అయితే చాలానే జరుగుతున్నాయి. ఇలాంటివి సినిమాల ఆధారంగా చాలా మంది ఇలాంటివి చేస్తూనే ఉన్నారు అనమాట. వాళ్ళ సినిమాల ద్వారా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఒక మంచి మెసేజ్ ఇవ్వచ్చు, కాకపోతే అలాంటి మంచి మెసేజ్లు రాక కేవలం హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి సీన్స్ పెట్టి ఇలాంటివన్నీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ sreemukhi పైన స్పందించిన ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మానందం గారి పైన, ఆలీ పైన, పూరి జగన్నాథ్ పైన, ఇక్కడ సాయి రాజేష్ పైన, కల్కి కర్ణుడు గురించి కావచ్చు, ఇలాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చూపెట్టిందే వేదము, వాళ్ళు మాట్లాడిందే వేదవాక్యాలు అన్నట్టు మీరు ప్రయత్నిస్తే కనుక sreemukhi ఆ క్షమాపణలు చెప్పిందో అట్లా క్షమాపణలు చెప్పే రోజులు అయితే దగ్గర ఉన్నాయి అనేసి అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్కరు సినిమాని చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు వినోదం అందరికీ కావాలి, కానీ అది ఎంతవరకు ఉండాలో అన్నది కూడా తెలిసి ఉంటే బాగుంటుంది. ఇండస్ట్రీ పైన అభిమానంతో చెప్తున్నాను నేను, ఇండస్ట్రీ సంబంధించిన డైరెక్టర్లు కానివ్వండి లేకపోతే ఆర్టిస్టులు కానివ్వండి, హిందూ ధర్మం జోలికి రాకండి. Not only Hindu ధర్మం, కొన్ని సినిమాలు తీసుకుంటే అందులో క్రిస్టియన్ పాస్టర్లను అపహాస్యం చేసినట్టు, ముస్లిం మౌలానాలు అయితే చాలా తక్కువ అనుకోండి, వాళ్ళ దగ్గరికి వస్తే మీకు బాంబులతో లేపేస్తారా లేకపోతే మీ ఇంటి డోర్లు పలికిపోతాయా అన్నది ఇంకా మీకే తెలిసి ఉంటుంది. సో క్రిస్టియన్స్ కానివ్వండి లేకపోతే హిందూస్ కానివ్వండి, వీళ్ళపైన మాత్రం చర్చిల్లో కుళ్ళు జోకులు, టెంపుల్స్లో ఇలాంటి కుళ్ళు సన్నివేశాలు ఇలాంటివన్నీ పెట్టి ప్రతిసారి అపహాస్యం చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు. సో ఇవన్నీ మానుకోండి, ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. వినోదాన్ని పంచాలి అనుకుంటే నిజంగా అందులో 100% లేకపోతే 50% మీకు మీ బుర్రకు తగ్గినట్టు ఒక మంచి వినోదాన్ని పంచడానికి ట్రై చేయండి. అంతేకాని హిందూ దేవి దేవతల జోలికి వస్తే మాత్రం కంపల్సరీ ఇంతకు మించి ఉంటుంది, ఇంతకు మించి ఆన్సర్లు అయితే మీకు వస్తాయనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఆ ఆన్సర్లు ఎలా ఉంటాయో, అది ఎక్కడ దాకా వెళ్తుందో అన్నది మీరే చూసుకోండి. సో దీనిపైన మీరు ఏమంటారు? సినిమా ఇండస్ట్రీ వాళ్ళు హిందూ దేవి దేవతల పైన అండ్ ఇతర మతాల పైన కూడా ఇలా చులకన చేస్తూ వీడియోలు తీయాలా వద్దా, లేకపోతే సినిమాలో సన్నివేశాలు పెట్టాలా వద్దా అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఇదే ఈ రోజుకి సంబంధించిన వీడియో. అండ్ ఇక్కడ వీడియో చేసి దాని తర్వాత క్షమాపణలు చెప్పిందో ఈ వీడియో ద్వారా కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఎవరైతే ఆమెని ఇంకా సతాయిస్తున్నారో, ఎవరైతే ఆమెని ఇంకా అబ్యూజివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళు కాస్త ఆపేయండి. అక్కడ sreemukhi గారి వీడియో చూస్తే కనుక ఆమె చాలా పశ్చాత్తాపంతోనే ఆ వీడియో చేసి తను అనుభవిస్తుంది అనమాట. అరే నా వల్ల నేను స్టేజ్ పైన ఇలా మాట్లాడి తప్పు చేశాను అనేసి. సో క్షమించేయడం బెటర్ అనమాట. సో క్షమాపణే ఉత్తమ మార్గం. ఇదంతా మనకు మన ధర్మము, మన రామాయణ, మన మహాభారత ఇతిహాసాలు నేర్పించాయి కాబట్టి, మన పురాణాలు నేర్పించాయి కాబట్టి ఈమె జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే దాని తర్వాత కూడా ఈమె అలాంటి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వదు అనేసి నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.